హలో నమస్తే, నేను Journalist YNR. మీడియా పెరిగింది, ఎక్కడ ఏం జరుగుతున్నా క్షణాలు తెలిసిపోతుంది. అంతేకాదు ఇప్పుడు ప్రభుత్వాలు పాలనకు సంబంధించిన అంశాలను కూడా ఎప్పటికప్పుడు వెబ్సైట్లో పెడుతూ ఉంటాయి, పాలనలో ఏం జరుగుతుందో కూడా తెలిసిపోతూ ఉంటుంది. సో చాలా ట్రాన్స్పరెన్సీ, పారదర్శక పాలన, ఇవన్నీ రోజు మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఒక అంశానికి సంబంధించిన క్లారిటీ మాత్రం మనకు కనపడట్లా. ఏంటి ఆ అంశానికి సంబంధించిన క్లారిటీ అంటే, ఇటీవల బడ్జెట్ ప్రసంగంలో Nirmala Sitharaman గారు ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్లు అన్నారు. అది అప్పుగా కొంతమంది మాట్లాడుతున్నారు, లేదు అది గ్రాంటు అని కొంతమంది మాట్లాడుతున్నారు. సో ఇంత సమాచార విస్తృతి ఉన్న సందర్భంలో కూడా ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల పట్ల, నేతలు మాట్లాడుతున్న మాటల పట్ల, ప్రభుత్వమే మాట్లాడుతున్న మాటల పట్ల కూడా కన్ఫ్యూజన్, అంబిగ్విటీ కనపడుతోంది. ఆమె ఇచ్చింది అప్పు అంటూ ఆంధ్రప్రదేశ్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ వస్తోంది. సో 15,000 కోట్ల రూపాయలు మేము మొబలైజ్ చేస్తాము, చేయడానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి 15 కోట్ల రూపాయలు అప్పు ఇవ్వడానికి సంబంధించి మేము సపోర్ట్ చేస్తాము అంటూ కేంద్ర ప్రభుత్వం చెప్పింది. ఇది Amaravati కి 15,000 కోట్ల రూపాయలు అప్పు ఇవ్వడం తప్ప ఇది ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిందేమీ లేదు అనేది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు మాట్లాడుతున్న మాట. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతిపక్ష పార్టీలు మాత్రమే కాదు, తృణమూల్ కాంగ్రెస్కు సంబంధించిన ఎంపీ మహువా మైత్రా కూడా పార్లమెంట్ వేదికగా పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్కి 15,000 కోట్ల రూపాయలు అప్పిప్పించింది కేంద్రం అంటూ మాట్లాడారు. బట్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు రాష్ట్ర అధ్యక్షులు Purandeswari గారితో సహా 15,000 కోట్ల రూపాయలు మనకు వచ్చేస్తాయి, మన గ్రాంటే అది, గ్రాంటే అది, సీఎం రమేష్ గారు చెప్పిన మాట, అది గ్రాంటు, అప్పు కాదు అని. ఈవెన్ Nirmala Sitharaman గారు కూడా చెప్పిన దాని ప్రకారం జనరల్గా మనకు అర్థమవుతుంది అది అప్పుగానే రకరకాల ప్లేసెస్ నుంచి అప్పు ఇప్పిస్తామని. సో ఆ అప్పుని ఎవరు తీర్చాలి? సరే అప్పే ఇప్పించారు, ఆ అప్పుని కేంద్ర ప్రభుత్వం తీర్చే పని అయితే అది అప్పు అయినా గ్రాంట్ అయినా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చిన నష్టం లేదు. ఆ అప్పుని ఆంధ్రప్రదేశ్ ప్రజలే తీర్చాల్సిన, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే ప్రజలు తీర్చాల్సిన పరిస్థితి ఉంటే అప్పుడు కేంద్రం దాన్ని క్రెడిట్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మేమేదో తీసుకొచ్చామని చెప్పడానికి సంబంధించిన చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలనెత్తిన మరో 15,000 కోట్ల రూపాయలు అప్పు రుద్దే పని అయితే అది ఆంధ్రప్రదేశ్కి మంచి చేసినట్లు ఖచ్చితంగా కాదు. సో ఈ అంశానికి సంబంధించి ఫైనల్గా నేను చెప్పదలుచుకుంది, నేను అనుకుంటుంది ఏంటి అంటే, ఇది అప్ప గ్రాంట్ అనేది ఇంత సమాచారం విస్తృత ఉన్న సందర్భంలో కూడా క్లారిటీ రావట్లే ఎవరికి. నేరుగా పార్లమెంట్లో మహువా మైత్ర మాట్లాడితే మేము గ్రాంట్ ఇస్తే ఆంధ్రప్రదేశ్కి నువ్వు అప్పని ఎలా అంటావని ఆమె పైన సభా హక్కులు నోటీస్ ఇవ్వచ్చు, ఇంత తప్పు ఎలా మాట్లాడతావని. ఈవెన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి బడ్జెట్ సందర్భంగా మాట్లాడిన Purandeswari గారు, సీఎం రమేష్ గారు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు, సో కేంద్రం ఇచ్చింది మాకు గ్రాంటే అప్పు కాదు అంటూ ఓపెన్గా ప్రెస్తో మాట్లాడిన వాళ్ళు మహువా మైత్రి మాట్లాడిన తర్వాత కావచ్చు, ఇన్ని రకాల ఆరోపణలు వస్తున్న సందర్భంగా కావచ్చు, ఒక క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేయొచ్చు. వాళ్ళు ఆ ప్రయత్నం చేయట్లా, వీళ్ళు ఈ ప్రయత్నం చేయట్లా. కేంద్ర మంత్రి Nirmala Sitharaman గారు బయటకు వచ్చి చెప్పిన దాని ప్రకారం ఎవరికి కావాల్సింది వాళ్ళు తీసుకునేలా మాట్లాడారు ఆవిడ.
సో అప్పు అనుకునే వాళ్ళకి అప్పులా ఉంది, గ్రాంట్ అనుకునే వాళ్ళకి గ్రాంట్లా ఉంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి మనకు వచ్చింది అప్ప గ్రాంటా అనేది తెలియని ఒక సందిగ్ధ పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం కనపడుతోంది. అయితే దీనికి సంబంధించిన టైం బాండ్ కూడా ఏంటి, ఎప్పట్లోగా అప్పు ఇస్తారు, ఏ అంశాలకు సంబంధించి అప్పు ఇప్పిస్తారు, దానికి సంబంధించిన క్లారిటీ కూడా ఇంకా కేంద్ర ప్రభుత్వం వైపు నుంచి లేదు. సో దీనిపైన క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వానికి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా మొదట్లో దీన్ని అప్పు కాదు గ్రాంటే అంటూ మాట్లాడుతూ వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇటీవల ఈ అంశానికి సంబంధించి మౌనం వహిస్తోంది, మౌనంగా ఉంటోంది. ఏంటి అనేది క్లారిఫై చేసే ప్రయత్నం చేయట్లేదు. సో ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకోవాలనుకుంటోంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక 15,000 కోట్ల రూపాయలు Amaravati అభివృద్ధికి నిధులు రావడం అనేది సంతోషించదగ్గ విషయం. అయితే అది అప్పా గ్రాంటా, ఆ బరువు మేము మోసేదా, కేంద్రం మోస్తుందా, కేంద్రం ఇస్తుందా ఇప్పిస్తుందా? కేంద్రం ఇప్పించే పని అయితే అది ఆ తర్వాత తిరిగి చెల్లించాల్సింది ఎవరు? పైగా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా మామూలుగా తీసుకొచ్చే అప్పుల కంటే కూడా ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. లాంటి ఆందోళనలు అపోహలు కూడా ఉన్న నేపథ్యంలో అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశానికి సంబంధించి కాలయాపన చేయకుండా, కన్ఫ్యూజన్ ఇంకా పెంచకుండా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.